నమస్కారం. ఓం గం గణపతియే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. కర్కాటక రాశి వారికి కుంభరాశిలో శని సంచారం ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కర్కాటక రాశికి శని భగవానుడు సప్తమ అష్టమాధిపతి వహిస్తాడనమాట. సప్తమం అంటే మనకి పార్ట్నర్షిప్, అలాగే స్పౌస్. సో వ్యాపార రంగంలో వారికి పార్ట్నర్స్ ఉన్న ఆ విధంగా వ్యాపారం చేసుకునే వారికైనా కానీ, లేదా భార్య అయినా భర్తతో అయినా వీరు వ్యవహరించే తీరు మనకి ఈ శని సంచారం మనకు తెలియజేస్తుంది. అలాగే అష్టమం అష్టమం అష్ట కష్టాలు, సడన్ గెయిన్స్ అన్న అనుకోవచ్చు, సడన్ లాసెస్ అన్న అనుకోవచ్చు. సడన్గా ఈ ఏమన్నా అది మంచైనా చెడైనా అన్నీ ఏదున్నా కానీ అష్టమమే మనం తెలి మనకు తెలియజేస్తుంది. అయితే కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలో చంద్రుడు సంచరి చంద్రుడు ఉన్న రాశి కర్కాటక రాశి అని అంటాం. అలాగే కర్కాటక లగ్నం వారికి కూడా, లగ్నం వారికి అంటే మనకి రాశి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రుడు అష్టమ శని అష్టమ శని అవుతాడు కాబట్టి అష్టమ శని ఎలాగైతే మనకి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో వారికి ఈ రెండు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చ్ వరకు వారికి అష్టమ శని ఫలితాలు ఇస్తాడనమాట. సో అష్టమ ఫలి అష్టమ శని ఫలితాలు అంటే ఏమన్నా అనగా వారికి దీర్ఘకాలిక అనారోగ్యం లేదా దీర్ఘకాలికంగా వారు బాధపడుతున్న రోగాలు నయమం నయం కాకపోవడం, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువగా అవటం, లేదా కొత్తగా ఏదన్నా రోగాలు రావటానికి చాలా అవకాశాలు ఉంటాయి, లేదా ఎవరికన్నా అప్పులు సడన్గా అప్పు చేయటము, లేదా ఇంట్లో సడన్గా ఏదన్నా ఇంట్లో వారికి ఏదన్నా దీర్ఘకాలికమైన అనారోగ్యం రావటం, వారు గురైపోవడము, దాని మూలంగా వీళ్ళు ఎక్కువగా ఖర్చు చేసేయటము, ఇలాంటి ఫలితాలన్నీ మనకి అష్టమ శని ఇస్తాడనమాట. అలాగే ఏమంటారు, సడన్గా ఎవరన్నా ఇంట్లో లాస్ అంటే మనం చెప్పకూడదు కానీ ఇంట్లో వారు ఎవరన్నా ముసలి వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా కానీ వారు దీర్ఘకాలికంగా ఏదన్నా రోగాలు బారి బారిన పడి ఉన్నా కానీ వారు కాలం చెందడం లాంటివి కూడా ఫలితాలు మనకి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కలుగుతుందన్నమాట. సో వీరిని చూస్తున్న రా రాశులు ఏంటండి అని అంటే కుంభరాశి వారికి చెప్పుకున్నాం కదా, మేషరాశిని చూస్తాడు, అటు నుంచి సింహరాశిని చూస్తాడు, వృశ్చిక రాశిని చూస్తాడు. సో కర్కాటక రాశి వారికి మేషరాశి దశమం అవుతుంది, సింహం ద్వితీయం అవుతుంది, అలాగే వృశ్చికం వీరికి పంచమం అవుతుంది. సో వీరికి కర్కాటక రాశి వారికి దశమం అవుతుంది కాబట్టి కర్కాటక రాశి వారికైనా కానీ కర్కాటక లగ్నం వారికైనా కానీ ఖచ్చితంగా వీరికి దశమం అంటే వృత్తి వ్యాపారాలు అని చెప్పుకున్నాం కదా. సో ఆ వృత్తి రంగంలో చాలా పెద్ద ఆటంకాలు, లేదా బాస్ సతాయింపైనా కానీ, లేకపోతే కలీగ్ సపోర్ట్ లేకపోవడం, లేదా వీరు అనుకున్న వర్క్ అనుకున్న సమయానికి అందజేయకపోవడం. మెయిన్గా నాకు వచ్చే కాల్స్ అని ప్రత్యేకంగా ఈ కర్కాటక రాశి వారికి సరిగ్గా వర్క్ అట్మాస్ఫియర్ సరిగ్గా లేదు, జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు, కలీగ్ సపోర్ట్ లేదు, లేదా జెలస్, ఇవి ఇలా ఇవన్నీ వర్కౌట్ అవుతున్నాయి అనేసి చా రోజు పది పదిహేను కాల్స్ అయినా అక్కడి నుంచే వస్తాయి. సో వీరికి అలాంటి కష్టాలు పడే అవకాశాలు ఈ సంవత్సరం పొడుగునా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు పరిహారాల క్రింద ఏం చేసుకోవాలో చెప్తాను. సో ఇవన్నీ చేసుకుంటేనే చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. అయితే నెక్స్ట్ మనకి సింహరాశిని కూడా చూస్తాడు. సింహం ఏమిటంటే వీరికి ద్వితీయం అవుతుంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం అవుతుంది, ఫ్రెండ్స్ అవుతారు, ధనం అవుతుంది, దాచుకున్న ధనం అవుతుంది. సో సడన్గా వీరు ఏంటంటే దాచుకున్న ధనం ఎవరికైనా ఇచ్చేసేయడం, లేదా దాచుకున్న ధనం ఎవరన్నా కంటపడిపోవడం, లేదా అది చేరవలసిన చోటుకు చేర చేరిపోవడము చేరకపోవడం సారీ చేరకపోవడము, లేదా లేకపోతే ఎవరికైనా ఇచ్చేయడం, వారు తొందరగా వీరికి ఆ అప్పు తిరిగి రాకపోయి ఇవ్వకపోవడము. సో ధనానికి సంబంధించిన లోటు, లేదా కుటుంబంలో కొద్ది అనివార్య కారణాల వల్ల కుటుంబ వ్యక్తులలో అనారోగ్యం, లేకపోతే వీరి ముఖం ముఖం కూడా అనుకుంటాం కాబట్టి ద్వితీయ స్థానం ముఖం కూడా అనుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వీరికి ముఖంకి కూడా ఏదన్నా చిన్న చిన్న గాయాలు అయిపోయే అవకాశాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ సంవత్సరం కూడా చాలా కేర్ఫుల్గానే ఉండాలని చెప్పొచ్చు. ఎందుకంటే కర్కాటక రాశి వారికి అంటే చంద్రుడు అధిపతి కాబట్టి ఈ చంద్రుడికి శనికి అంత తొందరగా పడదు, మిత్రుడు కాదు. ఆ చంద్రుడికి అందరూ మిత్రులే, కానీ శనికి చంద్రుడు మిత్రుడు కాదు. సో కొన్ని ఎనిమీ సిగ్నల్స్, ఎనిమీ సింబల్సే ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా అలాగే మనకి వృశ్చిక రాశి చూస్తాడు కాబట్టి వృశ్చికం పంచమం అవుతుంది. సో మంత్ర సాధన ఏదన్నా చేసుకునే వారికి కూడా కొద్దిగా సరిగ్గా మనసు ఆ మంత్రస్థానంపై మంత్రంపై పెట్టకపోవడము, పలు పలు విధాలుగా ఆలోచించడం, ఇలాంటి అవకాశాలు ఇలాంటి జరిగే అవకాశాలు చాలా ఉంటాయి కర్కాటక రాశి వారికి. అలాగే సంతానం కోరుకున్న వారికి సంతానం అవకాశం పొందే అవకాశం కూడా ఈ సంవత్సరం కొద్దిగా తక్కువనే అని చెప్పొచ్చు. లేదా సంతానం కలిగిన వారికైనా కూడా సంతానం వారికి సంతానం వలన వీరు కొద్ది అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశాలు ఈ సంవత్సరం పొడవునా ఉంటుంది. అలాగే వీరు చేసుకున్న చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే రాజరాజేశ్వరి ఆరాధన, అలాగే నీలిమ రంగు వస్త్రాలు అయినా లేకపోతే నీలిమ రంగు పువ్వులైనా పండ్లు అయినా మనకి స్పెసిఫిక్గా మనకి ఈ వర్షాకాలంలో మనకి నేరేడు పళ్ళు అని వస్తుంది కదా, ఆ నేరేడు పళ్ళు కనుక శనివారం దానం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తుంది కర్కాటక రాశి వారికి. చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. స్పెసిఫిక్గా గుళ్ళో గోపురాల్లో గుళ్ళో ఉన్న పూజారులకి లేదా అక్కడ వచ్చే భక్తులకి వీరు కొద్దిగా తీసుకొని ఒక పావు హాఫ్ కేజీ వన్ కేజీ అలా తీసుకొని శనివారం తీసేసుకొని అందరికీ పంచుతూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట వారికి. మీనరాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి కూడా మీన రా సేమ్ మనం మకర కుంభ ఎలా అనుకుంటున్నామో ఈ మీన రాశి వారికి కూడా ఏల్నాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మటుకు ఖచ్చితమైన ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ మీన రాశి వారికి మీ మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏళ్ళనాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది. కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది. ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది, దాచుకున్న డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయి పరాయిల సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్ఫనేజెస్కో లేకపోతే ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్కో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక five percent ten percent donate చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ టెన్ పర్సెంట్ దానం చేసుకోకపోతే ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోవాలో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాతకులు ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి లాభ లా తీసుకోవాలి కాబట్టి ఇంకో ఏదన్నా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీన రాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు చూస్తాడు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడము, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు పుక్కులు రావటం ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావటం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడైనా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తాడు కాబట్టి మీనరాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వారికి అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం. లోన్స్ పొందడానికైనా కానీ, దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలు వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం, ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రుపీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రువులు మారిపోవడం అన్నా, లేకపోతే వారు వెలస ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే ఎందుకులే వీళ్ళతో ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కాబట్టి అది తొందరగా, లేదా ఏదైనా మధ్యలో మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మటుకు ఖచ్చితంగా ఇవి చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రుణ రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయన్నమాట. అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురు స్థా గురుస్థానం ఇవన్నీ అంటున్నాం కదా. గురువు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవటము, గురు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా ఇలాంటి, మళ్ళీ చెప్తాను, యాంటీ లగ్నాలు అయితే ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడుగునా లా రేపు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చి దాకా మనకి శని భగవానుడు ఇక్కడే సంచరిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకుంటున్న వారు కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏదైనా గుళ్ళు గోపురాలు విజిట్ చేస్తే మటుకు చాలా మంచిది. అలాగే మీనరాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్తపారాయణ చేసుకోవడం, నీలిమ రంగు వస్త్రాలు శనివారం శని భగవానుడి ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మటుకు మీనరాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంటుంది.